ఇవాళ రెండిటితో వచ్చాను. రోటి పచ్చళ్ళు 4-5 రోజులు ఆపుతాను. ఇవాళ ఏంటంటే జ్యూసులు, పైనాపిల్ జ్యూసు, పాలతో పైనాపిల్ జ్యూసు, తర్వాత బొప్పస్కాయ కోరిన కూర. సరేనా? ఇదిగోండి, అన్నీ ఇలా కట్ చేసేసుకుని ఇది గ్రైండ్ చేసుకోవాలి. పాలు పోసి ఇది గ్రైండ్ అయ్యాక పాలు పోసి గ్రైండ్ చేయాలి. కొద్దిగా పంచదార వేయాలి. చేస్తున్నాను చూడండి. పాలు కూడా పోయాలి. చల్లటి పాలేనండి, చల్లటి పాలే పోసేసి గ్రైండ్ చేయాలి. సరే, దీన్ని వడగట్టాలండి, తర్వాత వడగొడతాను. ముందు గ్రైండ్ అయిపోయింది, అంతే అయిపోయింది.
కానీ వస్తాడో రాడో నాకు తెలియదు.
వర్షం
క్లియర్గా ఉందా? ఇప్పుడు పుచ్చకాయ, సారీ, బొప్పాస్కాయ కూరతో మేము ముందుకు వచ్చేసాను. ఇప్పుడు ఆ కూర చేస్తున్నాను. జ్యూస్ రెడీ పెట్టాను. ఇప్పుడు బొప్పాస్కాయ కూరతో మేము ముందుకు వచ్చేసాను. అది ఎలాగ కోరి, ఇదిగోండి తిరమాత గింజలు అన్నీ వేసేయాలి, మెంతులు తప్ప. నూనె వేసాను బాండీలో, తిరమాత గింజలు వేసాను, పచ్చిమిరపకాయ వేస్తాను. ఇదేంటి పన్నీరు ముక్కలు కూడా వేస్తున్నాను, అంటే కొంచెం రుచిగా ఉండటానికి. ఈ బొప్పాయి కూర అండి, ఈ బాలింతలు ఉంటారే, పాలు లేని వాళ్ళు, వాళ్ళకి ఈ బొప్పాస్కాయ కూర పెడతారు. కిందటిసారి ఒక బొప్పాయి కూర చేశాను, అది ఆవ పెట్టి చేశాను. ఇప్పుడు కోరి చేస్తున్నాను, కోరి కూరలాగా చేస్తున్నాను, అన్నీ వేసి కూరలాగా చేస్తున్నాను. పాలు పట్టడానికి ఒక 4 రోజులకు ఒకసారి వాళ్ళకి వండి పెడితే బాలింతలకి పాలు పడతాయి. ఇదిగోండి ఉల్లిపాయలు. చిన్న టమాటాలు తీసుకున్నానండి, చిన్న టమాటాలు వాటికి అవే వేసేస్తున్నాను. మా మనారాలకి ఇలా ఇష్టం ఈ కాయలు. ఏమండి, మా చిన్నప్పుడు కూడా మా అమ్మగారు వాళ్ళు చేసేవాళ్ళు, బొప్పాస్కాయ కూర చేసేవాళ్ళు. కాకపోతే చిన్నప్పుడు మనం ఏం పట్టించుకుంటామండి. ఇప్పుడంటే అన్నీ పట్టించుకుని చేస్తున్నాం, కానీ చిన్నప్పుడు ఏం పట్టించుకుంటాం? వాళ్ళు ఏం చేసినా మనకు అనవసరం, ఏది చేస్తే అది తిందాం అనుకుంటాం మనం. అలాంటిది గుర్తుంది, మా అమ్మగారు వాళ్ళు చిన్నప్పుడు చేసేవాళ్ళు. ఇక్కడికి వచ్చాక ప్రతిదీ కొనుక్కోవడమే కదండి. అక్కడ మాకు దొడ్లల్లో కాసేవి బొప్పాస్కాయలు. ఇక్కడికి వచ్చాక ప్రతిదీ ఇంత కాయట 80 రూపాయలు. అది ఎంతో అపురూపంగా తినాలి. కరివేపాకు, జీడిపప్పు, ఉప్పు, పసుపు. ఈ ముక్కలన్నీ మగ్గిపోయినాయండి. అన్నీ వేసే కదా, పన్నీర్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు అన్నీ వేసాను, జీడిపప్పులు అన్నీ వేసాను. ఇప్పుడు అసలైంది వెయ్యాలి. ఏమిటది? బొప్పాస్కాయ తురుము. ఇక వేసి ఇది పెట్టక్కర్లేదు, మూత పెట్టక్కర్లేదు, ఇది నెమ్మదిగా మగ్గిపోతుంది అంతే. ఏమంటే బాలింతలు అడుగుతారు, మాకు ఆ కూర చేసి పెట్టండి, ఈ కూర చేసి పెట్టండి. ఈ బొప్పాస్కాయ కూర ఎవరికి రాదు కదండి, చూసి చేసుకోవాలన్నా కూడా కొంతమంది చేయలేరు. ఈజీగానే చెప్తున్నాను, మీరు కూడా చేసుకోవచ్చు. అసలు చూడటానికి ఎంత బాగుందండి కూర, చాలా బాగుంటుంది. ఇందులో మళ్ళీ ఉల్లిపాయ అది వేయకుండా ఆవ నూరి పెట్టుకుంటారు, అది ముక్కలతోనే పెట్టుకుంటారు, ఇలా తురిమి కూడా పెట్టుకుంటారు, అది వేరు. ఇప్పుడు ఇది ఇలా వేరు. ఉల్లిపాయలు వేసి కొంచెం కూరలాగా అన్నమాట, మసాలా కూరలు కాకుండా మామూలు కూర. ఉల్లిపాయలు వేయకుండా కూడా చేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. కూర ఉడికిపోయిందండి. ఇంకా మనం అన్నీ వేసేసాం కదా, ఇంకా కారం ఒకటే వేసుకోవాలి.